ఇప్పుడే మన మిత్రులు అడిగినట్టు ఇక్కడ ఒకసారి చూస్తే నేను చాలా స్పష్టంగా ఏదో ఇరవై రెండు సంవత్సరాలు అప్పటికేమవుతుంది అవన్నీ కాకుండా ఈరోజు మీరు చూసినప్పుడు ఇయర్ బై ఇయర్ తయారు చేశాం. Last year Andhra Pradesh growth rate ఇన్ని కష్టాలున్నా పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం. అయితే పన్నెండు పర్సెంట్ కాదు, నేను అనుకోవడం పదహైదు పర్సెంట్ గ్రో కావాలనుకుంటున్నాం. అదే సమయంలో year first quarter ten point five percent grow అయ్యాం. ఏదైతే డబుల్ డిజిట్ గ్రోత్ సాధ్యమని చెప్పాం, ఇన్ని కష్టాల్లో సాధించాం. ఇది స్టెబిలైజ్ చేయగలిగితే ఇది రాబోయే రోజుల్లో పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఎప్పటికో చెప్తున్నారు, ఇది ఐదేళ్లలో ఏముంటుంది, పదేళ్లలో ఏముంటుందని అడిగారు. ఈ ఐదేళ్లలో మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జిఎస్టిపి. అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్లు అయ్యాం. ఇది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ నేను ఎన్నికలకు పోయే లోపల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు, అంటే డబల్, రెండింతలు ఇది పెరిగే అవకాశం ఉంది.
సార్ ఇంకా నాలుగేళ్లలోనే
ఐదేళ్లు మొత్తం కలిసి ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో డబల్. అదే సమయంలో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి ఐదేళ్లలో ఐదు లక్ష, ఇది మొత్తం కలిసి ఐదు లక్షల యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు, అది అక్కడి నుంచి డబల్ అవుతుంది. అంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎక్కడున్నాము, పద్నాలుగు లక్షల నుంచి అది డబల్ రఫ్గా ఇరవై తొమ్మిది, అది డబల్ రఫ్గా యాభై ఎనిమిది లక్షల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సార్ యాభై లక్షలంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు పద పదహారు పదహారు లక్షల్లో ఉన్నాం.
మామూలు విషయం
ఇప్పుడు యాభై లక్షలు పదేళ్లలో అవ్వాలి.
పదేళ్లలో.
ఇప్పుడు దక్షిణాదిలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అతి తక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నది. తెలంగాణతో పోల్చినా, కర్ణాటకతో పోల్చినా, తమిళనాడుతో పోల్చినా చాలా తక్కువలో ఉన్నాం.
అందుకని
అట్లాంటిది యాభై లక్షల జిఎస్టిపి సాధించాలంటే
జిఎస్డిపి. అదే మరి తలసరి ఆదాయం మీరు చూస్తే రెండు లక్షల అరవై అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు.
ప్రస్తుతం ప్రస్తుతం ఉన్నది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు. అదే ముప్పై మూడు ముప్పై నాలుగుకి పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. మీరు రాసి పెట్టుకోండి.
సార్ ముప్పై ముప్పై నాలుగుకి ముప్పై మూడు ముప్పై నాలుగుకి మీరు చెప్పేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏడాదికి ఆదాయం
ముప్పై మూడు ముప్పై నాలుగుకి ఆవరేజ్ ఆవరేజ్ సగటు ఆదాయం పది లక్షల యాభై ఐదు వేలు.
సగటు ఆదాయం పది లక్షల రూపాయలు.
అందరూ కానీ సహకరిస్తే ఇది అసాధ్యం కాదు. ఇది నిర్దిష్టమైనటువంటి ఆలోచన, దాని ప్రకారం ముందుకు పోతున్నాం. ఇది ఏ విధంగా సాధిస్తామంటే, ఒకప్పుడు నేను సెల్ ఫోన్ పడితే మాట్లాడితే అందరూ ఎగతాళి చేశారు. సెల్ ఫోన్ అన్నం పెడుతుందా అన్నారు. అయితే చెప్పేసి ఇంట్లో పడుకుంటే కాదు. నేను ఆ రోజు సెల్ ఫోన్స్ రావాలని కోరుకొని టెలికమ్యూనికేషన్ సెక్టర్లో రెవల్యూషన్ రావాలని ఇద్దరు ముగ్గురు ప్రైమ్ మినిస్టర్స్తో స్టార్ట్ చేశాను. విన్నారు కానీ వాళ్ళు సాధించలేకపోయారు. మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారిని కన్విన్స్ చేస్తే, నేను ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని డీరెగ్యులేషన్ తీసుకొచ్చారు టెలికమ్యూనికేషన్ సెక్టర్లో. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను అందుకే నవ్వుతూ చెప్తా ఉంటాను, wife and husband without wife husband నివసిస్తాడు, ఉండగలుగుతాడు. భర్త లేకపోయినా భార్య ఉండగలుగుతుంది. ఇద్దరు కూడా సెల్ ఫోన్ లేకపోతే ఉండలేరు. ఏ మీటింగ్లో చూసినా ఐదు నిమిషాలకు ఒకసారి వార్తలు చూసుకునే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు కూడా నేను పేపర్లు పెట్టుకొని చూసేది పోయి సెల్ ఫోన్లోనే చూసి చెప్పే పరిస్థితికి వస్తున్నాం.
సార్ ఇప్పుడు మీరు చాలా అంబిషియస్ ప్రొజెక్షన్స్ ఇచ్చారు, పది లక్షల రూపాయలు సగటు ఆదాయం అని. యాక్చువల్గా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేదు, ఫిస్కల్ స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంది. మీరు గ్రోత్ రేట్ మీద దృష్టి పెట్టారు ఆల్రెడీ. ఇప్పుడు పదిన్నర శాతం వస్తే సరిపోదని చెప్పి మొన్న మీటింగ్లో కూడా చెప్పారు. ఈ ఈ స్థాయిలో మనం పెరగాలంటే ఇంత తక్కువ సరిపోదు అని చెప్పి. మీరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కూడా డ్రమటిక్గా ఒక నాటకీయంగా మనం అభివృద్ధిని సాధించాలి అంటే, డ్రమటిక్ గ్రోత్ కావాలి అంటే దానికి అవసరమైనటువంటి ఎకనామిక్ బేస్ మనకు ప్రస్తుతానికి రాష్ట్రంలో లేదు. ఈ పరిస్థితి నుంచి ఎట్లా బయటపడేది? ఎందుకంటే హైదరాబాద్లో అభివృద్ధి మొదలైన తర్వాత, అంటే ఆ బేసు వేయడం మొదలైన తర్వాత పది నుంచి పదిహేను సంవత్సరాలు పట్టింది హైదరాబాదు నిజంగా అభివృద్ధి చెందుతోంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గ్రహించడానికి. అప్పుడు కూడా రెండు వేల రెండు రెండు వేల మూడు ప్రాంతంలో ఈ కంప్యూటర్లు పెట్టారు, ఇది వీటి వల్ల ప్రయోజనం ఏముంది, వీటి వల్ల అభివృద్ధి ఏముంటుంది, ఇవి కడుపు కడుపుకి తిండి పెడతాయా అని విమర్శించారు. అది ఎప్పుడు రెండు వేల ఐదు తర్వాత రెండు వేల ఎనిమిది తొమ్మిది పది అప్పటికీ ఫలాలు వచ్చినాయి. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now Andhra Pradesh యొక్క ఎకానమీ బేసు చాలా బలహీనంగా ఉంది. మీరు నెక్స్ట్ నాలుగేళ్లలో ఎంత కష్టపడినా చాలా తీసుకొస్తున్నారు ఇండస్ట్రీస్, చాలా తిరుగుతున్నారు.
తొమ్మిది పదేళ్లలో ఆ అభివృద్ధి ఫలాల్ని సాధించడం సాధ్యమయ్యే పనేనా?
అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హైదరాబాద్లో ఫస్ట్ నేను ముఖ్యమంత్రి అవుతాను, జీతాలు ఇవ్వలేకపోయాను. మూడు నెలలు జీతాలు ఇవ్వలేదు. అక్కడి నుంచి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ రోజు ఇవ్వలేని పరిస్థితిలో అన్నీ కూడా రివ్యూ చేశాం. రివ్యూ చేసి కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకొని పది సంవత్సరాలు ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం. ఆ తర్వాత వచ్చిన ఇప్పుడు మీరు అన్నారు ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు లేకుంటే ఇరవై ఏడు సంవత్సరాలు హైదరాబాద్ అభివృద్ధి. పబ్లిక్ పాలసీ ఎప్పుడు కూడా ప్రజలందరూ కానీ సహకరిస్తే, ఆ రోజు నేను IT గురించి మాట్లాడాను. ప్రతి ఒక్క ఇంటికి ఒక IT professional ఉండాలని చెప్పాను. చదివిచ్చారు. చదివించిన తర్వాత హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చాయి. అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళారు. కడాన నాదెళ్ల సత్య హైదరాబాద్ మైక్రోసాఫ్ట్లో పనిచేసి ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితికి వచ్చాడు. అదొక చరిత్ర. దానికంటే ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తే ఆ దేశస్తులు కాదు, ఇండియన్స్. ఇండియన్స్లో ఎవరు ఎక్కువ ఉన్నారని చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ Telugu వాళ్ళు. ప్రపంచంలో ఎక్కడికి పోయినా థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ Telugu వాళ్ళు. ఇరవై ఏళ్లలో ప్రపంచంలోని హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ వస్తే.